Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం మామిడికాయతో సేమియా పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపించబోతున్నాను. అండ్ సేమియా పులిహోర చేసినప్పుడు అసలు సేమియా అనేది మెత్తగా రాకుండా ఇలా పొడి పొడిగా రావాలంటే కొన్ని సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే సరిపోతుంది. సేమియా పులిహోర perfectగా వస్తుంది. మరి నేను చెప్పిన టెక్నిక్స్ తోటి కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే కుదురుతుంది. అండ్ ఈ మామిడికాయ పులిహోర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో నేనైతే చూపించేస్తాను. రెసిపీ చూపించే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రెసిపీ చూసేద్దాం పదండి. ముందుగా మనకి పచ్చి మామిడికాయలు కావాలండి. నేను ఇక్కడ 2 పచ్చి మామిడికాయలు తీసుకుంటున్నాను. సో దాని మెజర్మెంట్ వచ్చేసి 1 కప్ సేమియా అండి. 1 కప్ సేమియాకి 2 మామిడికాయలు అయితే సరిపోతుంది పులుపుకు. సో ఫస్ట్ దానిపైన ఉన్న పీల్ అయితే తీసేసుకోవాలి. పీల్ తీసేసుకుని చక్కగా గ్రేట్ చేసేసుకోవాలి. బాగా సన్నగా ఉన్న వాటితోటి గ్రేట్ చేసుకోండి, సో that సేమియాలోకి చక్కగా కలిసిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. పెద్ద హోల్స్ అయితే కనుక మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. అలా కాకుండా సేమియాతో పాటు చక్కగా నోట్లో కరిగిపోతుంది ఈ చిన్న హోల్స్తో తీసుకుంటే. చూసారా, ఇలా చక్కగా మొత్తం అంతా గ్రేట్ చేసేసుకున్నాను. గ్రేట్ చేసేసుకున్నది మనం పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. సో వాటర్ అనేది మెజర్మెంట్ ఏముండదు, ఎక్కువ వాటర్ పోసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా 1 కప్ సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియా దీంట్లో వేసేసుకుని చక్కగా బాయిల్ చేసుకోవాలి. సో బాయిల్ చేసుకునేటప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాము. సాల్ట్ నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ తీసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. సో అలాగే దీంతో పాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాము. సేమియా ఇలాగ చక్కగా బాయిల్ అవుతుంది కదా, ఒక 10 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. సో మధ్యలో మనం ఇలా చెక్ చేసినప్పుడు ఇలా సగానికి విరిగితే మనకి సేమియా perfectగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసుకుని స్ట్రెయిన్ చేసేసుకోవడమే. ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత వెంటనే దానిపైనుంచి మనం చల్లటి వాటర్ అయితే పోసుకోవాలండి. అలా అయితే మెత్త మెత్తగా అవ్వకుండా ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 3 to 4 tablespoons oil అయితే వేసుకుంటున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, మినపప్పుతో పాటు శనగపప్పు కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు దీంట్లో మనం ఆవాలు కూడా వేసుకుంటున్నాము. సో ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత దీంట్లో మనం పల్లీలు వేసుకుంటున్నామండి. పల్లీలు వేసుకున్న తర్వాత దీంట్లో మనం అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకుంటున్నాము. సో ఇలా అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల కూడా పులిహోర అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో జీడిపప్పు వేసుకుంటాము. జీడిపప్పు ముందే వేసుకుంటే కనుక త్వరగా ఫ్రై అయిపోతుంది, లాస్ట్లో వేసుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ వేసుకొని మనం కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఆ తురుమును దీంట్లో వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 2 to 3 minutes ఉంటే సరిపోతుంది, చక్కగా మగ్గిపోతుంది. దీంట్లో పసుపు, ఉప్పు వేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియానైతే వేసేసుకోవాలి. సేమియా వేసేసుకుని చక్కగా కలుపుకోవాలండి. ఆ మామిడికాయ తురుము అంతా ఈ సేమియాకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకునే ముందు నేను ఇక్కడ కొంచెం ఆవపిండి వేసుకుంటున్నాను. ఆవపిండి వేసుకోవడం వల్ల ఈ సేమియా పులిహోర మరింత టేస్ట్గా ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఆథెంటిక్ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. చూసారా సేమియా అనేది ఎంత విడివిడిగా వచ్చిందో, ఎక్కడ అతుక్కోకుండా. మరి నేను చూపించిన ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ చక్కగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మ్యాంగో సీజన్లో కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెట్టుకుంటే నోట్లో అలా కరిగిపోతుంది అనమాట. అంత టేస్ట్గా, పుల్లగా, రుచిగా ఉండే ఈ మామిడికాయ సేమియా పులిహార కంపల్సరీ ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కు టేస్ట్ చూపించండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye bye. See you next video.